దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన జీవితంలో దినదినము అభివృద్ధి పొందుతూ ముందుకు కొనసాగుతున్నారా? అలాగా మనమందరం కూడా దినదినము అభివృద్ధి పొందాలని, ప్రతి ఆత్మ సంబంధమైన విషయముల్లో పరలోక సిద్ధపపాటులో ముందుకు వెళ్ళాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. ఒక విషయాన్ని మనం ఆలోచన చేద్దాం. కొంతమంది మందిరానికి వచ్చి లేదా ఆలయానికి వచ్చి డబ్బులు ఇచ్చి, ఈ డబ్బు నేను ఇస్తున్నాను కాబట్టి దేవుడు నేను ఇస్తున్న ఈ డబ్బును బట్టి సంతోషపడతాడు అని అనుకుంటారు. సంతోషపడతాడు, కానీ ఏ విధంగా ఇస్తే సంతోషపడతాడో అది ఆలోచించాలి. కొంతమంది వస్తువులు ఏదో ఇచ్చి, నేను ఈ వస్తువులు ఇచ్చాను కాబట్టి దేవుడు సంతోషపడతాడు అని అనుకుంటారు. సంతోషపడతాడు, కానీ ఏ విధంగా ఇస్తే సంతోషపడతాడు అది మనం ఆలోచిద్దాం. దేవునికి కానుక, దేవునికి కానుక ఏది? దేవునికి ఇష్టమైన కానుక. దేవుడు మనం ఇచ్చే డబ్బును పరలోకం తీసుకెళ్లాలనుకుంటున్నాడా? దేవుడు మనం ఇచ్చే వస్తువులను పరలోకం తీసుకెళ్లాలనుకుంటున్నాడా? లేక మనల్ని పరలోకం తీసుకెళ్లాలనుకుంటున్నాడా? మనల్ని పరలోకం తీసుకెళ్లాలనుకుంటున్నాడు దేవుడు. మరి మనం ఇచ్చినవి దేవునికి ఏం ఉపయోగపడతాయి? మనం ఇచ్చినవి, మనం ఇచ్చేవి దేవుడు నియమించిన దైవ సేవకునికి ఉపయోగపడతాయి. దేవుని మందిరానికి, దైవ సేవకునికి ఇవ్వడం మంచిదే, అది దేవునికి ఇష్టమే, అది దేవుని నియమమే. కానీ కేవలం ఇవ్వడం మాత్రము, మనం ఇవ్వడం వలన పరలోకానికి వెళ్ళం. మరి ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి? పరలోకానికి వెళ్ళేటటువంటిది వస్తువులు, ధనము కాదు, మన ఆత్మ. దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు, మనల్ని చేశాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు ధనాన్ని, బంగారాన్ని, ఆస్తులను ప్రేమించటలేదు, మనల్ని ప్రేమిస్తున్నాడు. మనల్ని కుమారులుగా, కుమార్తెలుగా చూస్తాడు, నిర్మించాడు. మనం పరలోకంలో ఉండాలని ఆయన కోరుకున్నాడు. కాబట్టి దేవునికి ముఖ్యమైన కానుక ఏది అంటే మన ఆత్మ, మన దేహము, మన హృదయము. ఒకసారి వచనాన్ని చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి అని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మనము మన శరీరాన్ని దేవునికి అప్పగించకుండా మనం ఇచ్చే కానుక అది మనకు ప్రయోజనం అవ్వదు. మనం మన హృదయాన్ని, మన ఆత్మని దేవునికి అప్పగించకుండా మనం చేసే ఏ పని కూడా దేవునికి ఇష్టం ఉండదు. కనుక దేహమే దేవునికి కానుక, మనస్సే దేవునికి కానుక, మన ఆత్మ ఆయనకు సమర్పించుకోవడమే అన్నిటికంటే ముఖ్యమైన కానుక. ఆయన మాటలు మన హృదయములో నింపుకొని ఆయన యందు పూర్తి విశ్వాసము గలవారమై ఆయన ఆజ్ఞల యందు మన శరీర ఆత్మలను, మనస్సును పవిత్రముగా నడుచుకొనుచు మన జీవితాన్ని ఆయన ఆజ్ఞలకు, మాటలకు సమర్పించడమే, నడుచుకోవడమే మనం దేవునికి ఇచ్చేటటువంటి గొప్ప కానుక. ఆయన చెప్పిన బ్రతుకు మన జీవితంలో లేకపోతే మనల్ని చూసి ఆయనకేమి ఇష్టం ఉంటుంది? మనం ఇచ్చే డబ్బు, మనం ఇచ్చే వస్తువులు ఆయనకేమి ఇష్టం అవుతాయి?
కయీను అర్పణ ఇచ్చాడు, హేబెలు అర్పణ ఇచ్చాడు. అర్పణ ఇద్దరు ఇచ్చారు. కానీ హేబెలు అర్పణ నచ్చింది, కయీను అర్పణ దేవునికి ఇష్టం కాలేదు. కారణము అర్పణ కాదు, మనుషులు. కయీను దుష్టుని సంబంధి అయి ఉన్నాడు, దేవునికి ఇష్టం లేనివాడుగా ఉన్నాడు, దేవునికి ఇష్టం లేని మనస్సు ఉంది, తన మనస్సులో దేవునికి చోటు లేదు. కనుక దేవుడు హృదయాన్ని చూస్తాడు. హృదయములో ఆయనకి స్థానం లేకుండా, ఇష్టం లేకుండా, విధేయత లేకుండా, విశ్వాసం లేకుండా మనం కోటాను కోట్ల డబ్బులు ఇచ్చినా కూడా ఆయన దాని విషయంలో ఆయనకి ఇష్టమే ఉండదు. మనము పేదవారమైనను కొంచెం ఇచ్చినను ఈ దేహము ఆయనకు సమర్పించి, ఈ మనస్సు నిండా ఆయన ఉండి, ప్రేమ, విధేయత, విశ్వాస, భయభక్తుల పరిశుద్ధత కలిగి ఉండి కొంచెం ఇచ్చినాను కూడా మన శక్తిని బట్టి దేవునికి ఇష్టం. కనుక దేహమే దేవునికి కానుక, మనస్సే దేవునికి కానుక, ఆత్మయే దేవునికి కానుక. ఇవి మనం కానుకగా దేవుడికి ఇవ్వకుండా మనం ఏమి ఇచ్చినను వ్యర్థమే. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టమైన బలియాగము మన శరీర, ఆత్మల, మనస్సులను ఇవ్వడం. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, మా హృదయములో నీవు స్థానం కోరుచున్నావు. మా హృదయములో నీకు ప్రేమ, నీ పట్ల ప్రేమ, నీ పట్ల విలువ, విశ్వాసము, విధేయత కోరుచున్నావు. మా ఆత్మలను కోరుచున్నావు, మా మనస్సును కోరుచున్నావు, మా దేహములను, శరీరములను కోరుచున్నావు. ఇవి నీకు ఇష్టంగా లేకుండా, సమర్పించకుండా మేమిచ్చే ఏ కానుక కూడా అది నీకు ఇష్టం ఉండదని తెలుసుకున్నాం. కాబట్టి నాయన, మా శరీర, ఆత్మల, మనస్సులను నీకు సమర్పించి, నీకు విధేయత చూపిస్తూ నిన్ను సంతోషపెట్టే విధంగా మా జీవితాలు ఎల్లప్పుడూ దినదినం ఎదిగేటట్లుగా దీవించండి. ఎవరైతే నాయన ఇంకా సమర్పించలేదో శరీరాత్మలను, వారు సమర్పించుకునేటట్లుగా దీవించండి, వారిని నడిపించండి, స్వస్థత దయచేయండి, కుటుంబ అవసరాలన్నీ కూడా తీర్చండి. ప్రతి వారిని కూడా ప్రభువా దీవించి బలపరిచి ఆత్మ సంబంధమైన జీవితంలో మంచివాళ్ళుగా, నీతిమంతులుగా ఎదగడానికి ఆసక్తి కలిగి, విశ్వాసం కలిగి ఎదగడానికి, బలపడడానికి శక్తి దయచేయమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.